Jammikunta మున్సిపాలిటీ ప్రజలకు మరియు Huzurabad నియోజకవర్గ ప్రజలకు మరి మేము తెలియజేయనిది ఏమనగా, మరి గత ఆరు రోజుల ముందు Jammikunta మున్సిపాలిటీ పై అవిశ్వాసం పెట్టాలని చెప్పి గౌరవ సభ్యులు మరి ఇరవై మంది కలిసి సంతకాలు పెట్టి మరి మేము గౌరవ కలెక్టర్ గారి అడ్రస్ చేసుకుంటూ ఆ రోజు డిఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. మరి దానికి ముందు రోజు మేము ఇస్తున్నామని చెప్పి తెలిసి మరి Huzurabad నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, మరి తక్కలపల్లి రాజేశ్వరరావు చైర్మన్ మరి మా మీద అవిశ్వాసం పెడుతున్నారని తెలుసుకొని వారు అర్ధరాత్రి పన్నెండున్నర నుండి మరి ప్రతి గౌరవ సభ్యుని ఇంటికి పోయి బలవంతంగా మరి సంతకాలు పెట్టించి తన దగ్గర పెట్టుకొని మేము ఇచ్చిన తర్వాత మరుసటి రోజు కొద్ది మందిని తీసుకుపోయి మరి వారు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా మరి అవిశ్వాస తీర్మానం ఇచ్చి మేమందరం కూడా క్యాంపుకు hyderabad కు రావడం జరిగింది. hyderabad లో మరి మేము ఎక్కడైతే క్యాంపు వేసినామో అక్కడ ఉన్న సందర్భంలో మరి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే మరియు తక్కలపల్లి రాజేశ్వరరావు వారి అనుచరులందరూ కూడా మరి మేము ఉన్న క్యాంపు దగ్గర చుట్టూ తిరుక్కుంటూ మరి ఇబ్బందులకు గురి చేసిండ్రు. అది తెలుసుకున్న మేము గౌరవ మంత్రివర్యులకు మరి పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ మంత్రివర్యులు శ్రీధరబాబు గారికి తెలియజేయడం జరిగింది. మరి వారు అలాగే ఉడతల మరి ప్రణవ్ బాబు గారికి చెప్పడం జరిగింది. వెంటనే వారు ఆ ఏరియా పోలీస్ అధికారులకు ఆదేశాలు చెప్పి ఆదేశాలు ఇచ్చి మరి మాకు రక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. మేము పోయిన రోజు నైటు అలాగే తెల్లారి థర్టీ ఫస్ట్ వచ్చింది. ఆ రోజు తెల్లారి జనవరి రోజు ఫస్ట్ రోజు కూడా వాళ్ళు అర్ధరాత్రులు తిరుగుతూ అర్ధరాత్రులు మరి మాపై దాడికి ప్రయత్నం చేయడం జరిగింది. మరి మేము సిటీ కెమెరాలలో సీసీ ఫుటేజ్లు కనుక మేము అన్ని చూసినట్టయితే వీళ్ళంతా మరి ఆ బంగ్లా చుట్టూ తిరగడం జరిగింది. మాకు కూడా కనబడ్డారు కూడా. మా దానిలో ఒకరిని ప్రలోభ పెట్టి మరి ఆ భయభ్రాంతులకు గురి చేసి మరొక వ్యక్తిని భయపెట్టి కూడా తీసుకుపోవడం జరిగింది. శ్రీపతి నరేష్ మరి ఆయనే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి వారి అవినీతి గురించి మాట్లాడి స్వయంగా దీనిలో ఉన్న వ్యక్తి మరి ఆయన ఎందుకు ఏంటో తెలియదు ఒకటి. రెండవది, మిగతా మీ అందరము సరే ఇక్కడ hyderabad కాదు వేరే ప్రాంతానికి పోదామని చెప్పి మేము ఇక్కడ మా మంత్రి గారి ఆదేశాలతోని గౌరవ శాసనసభ్యులు ఏది షాద్నగర్ శాసనసభ్యులు శంకర్ గారు మరి వారి నాయకత్వంలో మరి శ్యామ్ సుందర్ రెడ్డి వారి యొక్క లీడర్ల నాయకత్వంలో మేము ఈ యొక్క రిసార్ట్లో మరి hyderabad నుండి ఇక్కడికి రాత్రి పదకొండు పదకొండున్నర వరకు మేము రావడం జరిగింది. ఆ వచ్చిన సందర్భంలో మరి వారు మా మమ్మల్ని ఫాలో అవుతూ లేకుంటే వాళ్ళకున్న అధికారులతో మా యొక్క సిగ్నల్ ట్రేస్ అవుట్ చేసుకొని సంబంధం ఉన్న అధికారులతో ట్రేస్ అవుట్ చేసుకొని మూడు గంటల వరకు మేమున్న ప్రాంతానికి దగ్గర వాళ్ళు కార్డు పెట్టుకొని ఉండడం జరిగింది. అది గ్రహించిన మేము మరి ఎవరు వీళ్ళు ఏందని చెప్పి మా నాయకులకు చెప్తే మా నాయకులు పొద్దున పోయి చూసే వరకు వారు ఎవరు లేరు, మాకు చెప్పి ఎవరు లేరు, ఏమైనా మేము ఉన్నామని చెప్పి పోయే సందర్భంలో వారు ఎదురు కావడం జరిగిందట. వారికి మీరెవరు ఏంది అని అడిగినప్పుడు మరి వాళ్ళు మేము ఇట్లా రూమ్ల కొరకు వస్తున్నాము అని చెప్పి అంటే మీరు ఎవరా, మీరు మరి ఈ యొక్క ఫామ్ హౌస్ ఎందుకు వచ్చారు రాత్రి మూడు గంటల కంటే మేము రాలేదని చెప్పి బుకాయిస్తే వారు ఉన్న వారు వచ్చినటువంటి ఫుటేజీలు చూసి వాళ్ళు సీసీ కెమెరా అప్పుడు ఆ వస్తేంది పోతేంది అని వాళ్ళతో గొడవపడి వాళ్ళ మీదనే మరి దాడి చేసి ఆ దాడిలో ఇరు వర్గాలు మరి ఒకరిపై ఒకరు చేయి చేసుకోవడం జరిగింది. మరి Jammikunta ఎక్కడ ఉంది, ఈ మేము ఉన్న క్యాంపు మరి షాద్నగర్ ఎక్కడ ఉంది, మూడు వందల కిలోమీటర్లు మీకు ఏం పని ఉండదని చెప్పి మీ ఎమ్మెల్యే గారు, చైర్మన్, మరి మీ అనుచరులు కోటి, మరి ఆ రంజిత్, ఆ సత్యనారాయణరావు, మీ అనుచరులు ఎందుకు రావడం జరిగిందని చెప్పి నేను అడుగుతున్నాను. మరి సుపారీ ఇచ్చి చేయిస్తాను అని అంటే అసలు మేము వచ్చింది ఎక్కడికి, మీరెందుకు వచ్చిండ్రు, ఇక్కడ ఎవరు మాకు తెలియదు, మేము మీకు గొడవైన సంగతి కూడా మాకు తెలియదు. దీన్ని రాజకీయం చేసి ఇక్కడ ఉన్న స్థానిక టీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్పించుకొని ఇక్కడ గొడవకు మీరు దారి తీసిండ్రు. మీరు ఎందుకు వచ్చిండ్రో మరి మీ ఆత్మ విమర్శ చేసుకోవాలి. మేము ప్రజలకు ఒకటే విన్నవిస్తున్నాం, వారు దౌర్జన్యాలు గూండాయిజం చేసుకొని మరి రాత్రి భవన్లు మా బంధువుల ఇళ్లలో కూడా మా పెద్దల్లుడు కవాడిగూడలో ఉంటాడు, మరి రాత్రి మూడు గంటలకు పోయి కార్లో పడుకొని తెల్లారి ఐదున్నరకు వారి ఇంట్లో పోయి మరి ఎక్కడున్నారు, ఈ క్యాంప్ ఏడుంది అని చెప్పి వాళ్ళని బెదిరియడం జరిగింది. అలాగే మా చిన్నల్లుడు ఎల్బీ నగర్లో ఉంటాడు, మరి వారి దగ్గర పోయి కూడా మరి ఎక్కడున్నారు వీళ్ళు, మీరే దాచిపెట్టుండని చెప్పి వాళ్ళ మీద గొడవ జరిగింది. అవన్నీ సీసీ ఫుటేజీలు ఉన్నాయి, అవన్నీ ప్రజలారా మీ అందరికీ మేము చేరవేస్తాము. ఆ సీసీ ఫుటేజీలలో తక్కలపల్లి రాజేశ్వరరావు ఉన్నాడు, దేశిని కోటి ఉన్నాడు, మరి చుక్క రంజిత్ ఉన్నాడు, డ్రైవర్ సుధాకర్ ఉన్నాడు, మరి ఇంకొక ఇద్దరు క్లారిటీ లేదు. వీరందరూ కూడా ఈ రెండు దిక్కులా తిరిగి దౌర్జన్యం చేస్తూ తిరుగుతున్నది మీరు. మరి మీ మీ క్యారెక్టర్ తెలుసు, ఎమ్మెల్యే క్యారెక్టర్ తెలుసు, రాజేశ్వరరావు క్యారెక్టర్ తెలుసు, వారి అనుచరుల క్యారెక్టర్ తెలుసు ప్రజలందరికీ. మీరేదో మూడు వందల కిలోమీటర్లు వచ్చి సుపారిచ్చి ఇక్కడ చంపుతా ఉంటే మరి అది నాకైతే విచిత్రం అనిపిస్తుంది. మీకు బుద్ధి ఉండాలి, పదవులు ముఖ్యం కాదు, ఆ పదవులు తగ్గట్టు మీ నాయకత్వం, మీ లక్షణాలు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా. రాజకీయంగా మేము నలభై ఏళ్ళు రాజకీయంలో ఉన్నప్పటికీ ఒక వ్యక్తి కూడా విమర్శ చేయకుండా, ఒక ఆరోపణ లేకుండా జీవిస్తున్న మేము మా సభ్యులందరము. మరి మీరు మీ హిస్టరీ, మీ చరిత్ర అంతా తెలుసుకోండి. ఇప్పుడే ఒకటే చెప్తున్నాము, వంద శాతము మీ అవినీతిని బయట పెడతాం, మీ భూ ఆక్రమణను బయట పెడతాం. మరి ఎక్కడెక్కడ బెదిరించి మీరు ఎవరిని ఏం చేసారో మాకు తెలుసు, అవన్నీ మా దృష్టికి వస్తున్నాయి, అవన్నీ కూడా బయట పెడతాం, అవన్నీ బయట పెడతాం అని చెప్పి మీరు ఈ యొక్క పదవి కొరకు మీరు ఇన్ని గూండాయిజం చేస్తున్నారు. ఇది టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ కాదు అని తెలియజేస్తున్నా. టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉండి మీరు అప్పుడున్న నాయకత్వాన్ని మీరు ఎంబడి పెట్టుకుని ఏం చేసారో మరి ప్రజలు తెలుసు, అందరు తెలుసు. కానీ ఇప్పుడు ఇది కాంగ్రెస్ గవర్నమెంట్, revanthreddy గారి ప్రభుత్వము, దుద్దుల శ్రీధర్బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు మంత్రులుగా ఉన్నారు. మరి మా నాయకులు, మా మంత్రులు, మా నాయకత్వం అందరు కూడా మా అందరికీ తోడున్నారు. తప్పకుండా ఎవరెవరైతే మీరు ఏం చేస్తున్నారో అవన్నిటికీ జవాబిస్తాం, బదులిస్తాం. కనుక ఇప్పటికైనా మానుకోండి. మీరు మీ దగ్గర ఉన్న సభ్యులను కూడా మీరు బలవంతంగా ఇంటి పోయి బలవంతంగా ఎక్కించుకొని పోయి మీరు బలవంతంగా ఉంచుకున్నారు. మా సభ్యులందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ప్రేమతోని అభిమానంతోని ఆ దుర్మార్గుణ్ణి, ఆ అవినీతి చేసిన వ్యక్తుల వ్యక్తిని మరి దూరం పెట్టి మరి ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని చెప్పి అభిమానంగా ప్రేమపూర్వకంగా ఉన్నారు. మరి వారు ఒక మాట అన్నారు, ఐదుగురు సభ్యులు ఫోన్ చేసి మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు అని చెప్పి మేము వచ్చినా ఉన్నారు. మరి ప్రజలారా, ఇక్కడ సభ్యులు అందరూ ఉన్నాం మేము, ఇక్కడ చూడండి అందరూ, మరి అందరూ కూడా అభిమానంగా వారు స్వతహాగా వాళ్ళే ఇంకా మీరేం భయపడకు, మేము ఉన్నాం నీకు తోడు, వంద శాతం భయపడలేదని చెప్పి నాకే వాళ్ళు మరి ధైర్యం చెప్తా ఉన్న సందర్భం. మరి కనుక ఒకటే ప్రజలారా, వాస్తవాలను గ్రహించండి. ఎవరు తప్పు చేస్తారు, ఎవరు చెడు క్యారెక్టర్ ఉన్న వ్యక్తులు మీ అందరూ తెలుసు. వారి అవినీతి అన్ని తీస్తాం బయటికి తప్పకుండా. మళ్ళా పదే పదే చెప్తున్నాము, మీ అవినీతులు, మీ అక్రమాలు, మీరు చేసిన కథలన్నీ కూడా బయటికి తీస్తాం, ప్రజలు తెలియజేస్తాం, ప్రజలకు న్యాయం చేస్తాం ఖచ్చితంగా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మున్సిపల్ ప్రజలకు, మీడియా సోదరులకు ఇది మీకు మేము పంపిస్తాం. మీరు తప్పకుండా ఇది ప్రెస్ మీట్ గా భావించి మీరు పేపర్లో రాయండి, సిటీ కేబుల్ వారికి మీరు ప్రచురణ చేయండి, మీరు సిటీ కేబుల్లో ప్రసారం చేయండి, వాట్సాప్లో మరి అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవన్నీ మీ అందరు షేర్ చేస్తాం. మీరు అందరూ వాస్తవాలను గ్రహించండి. నేను చెప్పిన దాని ప్రతిదీ ఎవిడెన్స్ ఉంది.
మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, సీసీ ఫుటేజీలు అన్ని ఆధారం ఫోటోలతో సహా ఉన్నాయి. అవన్నీ కూడా మేము Jammikunta కు వచ్చాక అవన్నీ వాట్సాప్ గ్రూప్లలో పెట్టి మీకు అన్ని అందజేస్తాము. ఇది మేము దయచేసి ప్రజలారా మీరు అందరూ అర్థం చేసుకోండి. ఆ గ్రూపులో ఎక్కడనైతే ఎమ్మెల్యే గారు బలవంతంగా తీసుకుపోయిన గ్రూపులో ఉన్న మా గౌరవ సభ్యులకు కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి వాస్తవాలు మీకు అన్ని తెలుసు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో బందీలుగా ఉండకండి, స్వేచ్ఛగా మీ నాయకత్వాన్ని మరి వాడుకోండి, ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా మీరు మెదులుకోండి, ఆ బందీ నుండి బయటికి రండి, బందీకి వచ్చి దాన్ని వ్యతిరేకించండి. దయచేసి మీకు చెప్తున్నా, తప్పకుండా ఈ యొక్క రాబోయే రోజులలో కూడా ప్రజలకు మనం జవాబుదారీగా ఉండి మంచిగా పనిచేసి ఆ మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉందామని చెప్పి నేను తెలియజేస్తున్నా. దీన్ని మీరు మనస్ఫూర్తిగా స్వీకరించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను కొట్టండి. మేము ప్రసారం చేసే కార్యక్రమాల నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఇంకెందుకాలస్యం, సబ్స్క్రైబ్ Telangana Daily.